రక్షణ కలుగదు అంటే ఆత్మరక్షణ ఏ నామమున కలగదు. ఈ నామాన్ని మన రక్షణ పొందవాలి కానీ ఆకాశంలో మనిషి ఏ నామమును కూడా మన రక్షణ పొందలేమని పరిశుద్ధంగా బైబిల్ సెలవిస్తున్నది. ప్రియమైన సహోదరుడా సోదరి, యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జన్మించడానికి ముందుగానే 700 సంవత్సరాలకు ముందుగానే ప్రవచించబడిందండి. యెషయా ప్రవక్త ద్వారా యేసు ప్రభు యొక్క జన్మన గురించి ప్రవచించబడిందండి. ఈ రీతిగా యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనంలో ఏలనగా మనకు శిష్యులు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహించబడును, అని భుజం మీద రాజ్యభారమును, అని ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడు, సమాధానకర్త అధిపతి అని పేరు పెట్టబడి వ్రాయబడినది. ప్రియమైన సహోదరుడా సహోదరి, యేసు ప్రభువారు ఆయన తన స్వభావంలో ఆశ్చర్యకరుడు అండి, ఆయన గుణములో ఆశ్చర్యకరుడు అండి, కన్య మరియకు జన్మించడం ఆశ్చర్యకరుడు.